Hello hi friends, welcome back my channel. Friends, today వచ్చేసి మరొక న్యూ గవర్నమెంట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ చాలా చాలా గుడ్ న్యూస్ అయితే చెప్పింది ప్రభుత్వం. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. సబ్సిడీ లోన్స్ అనేది ఇప్పుడు మళ్ళీ పదహారు జిల్లాలకు కొత్తగా అప్డేట్ చేస్తుంది. సో ఈ పదహారు జిల్లాలు ఏవి, అసలు ఎలా అప్లై చేయాలి, సబ్సిడీ ఎంత, అంటే లక్షకు మనం ఎంత కట్టాలి, ఎంత గవర్నమెంట్ తోసేస్తుంది, అంటే సబ్సిడీ ఎంత పోతుంది, ఇలాంటివన్నీ మనకు అసలు దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎక్కడ అప్లై చేయాలి, అమౌంట్ ఎలా వస్తుంది, అసలు ఏం చేస్తే వస్తుంది, దీనికి ఏమైనా బిజినెస్ పెట్టాలా, లేదంటే నార్మల్గానే ఇచ్చేస్తారా, ఏమైనా షూరిటీ పెట్టాలా, ఇలాంటివన్నీ తెలుసుకుందాం. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇంతకు ముందే సబ్సిడీ లోన్లు ఇచ్చారనమాట. బట్ అప్పుడు పది జిల్లాలకు మాత్రమే ఇచ్చారు. అంటే వెబ్సైట్ పది జిల్లాల్లో మాత్రమే ఓపెన్ అయింది, అప్లికేషన్ అన్ని జిల్లాల్లో ఓపెన్ అవ్వలేదు. అప్పుడు ఎమ్మెల్సీ కోడ్ ఉండడం వలన అంతటితో స్టాప్ అయిందనమాట. సో ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయిపోయాయి, మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తున్నారు. సో ఫ్రెండ్స్, ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే ఓబీఎంఎంఎస్ అంటే ఆంధ్రప్రదేశ్ సైట్ అయితే ఓపెన్ అయింది. ప్రస్తుతానికైతే కొన్ని కులాల వాళ్ళకు మాత్రమే వదిలారు, ఓసీ, బీసీ. సో ఫ్రెండ్స్, ఎందుకంటే సర్వర్ ప్రాబ్లం అవుతుందనేసి ఇప్పుడైతే ప్రస్తుతానికి రెండు కులాల వాళ్ళకు మాత్రమే వదిలారు సైట్లో. సో ఫ్రెండ్స్, బీసీ అంటే తెలుసు కదా, బీసీఏ, బీసీడబ్ల్యూ, ఇలా బీసీలో చాలా ఉపకులాలు ఉంటాయి, సబ్ క్యాస్ట్, వీళ్ళందరికీ అప్లై చేయొచ్చు అనమాట. అలాగే ఓసీలో కూడా తెలుసు కదా, పేదవారు అని ఉంటారు, వాళ్ళ వాళ్ళు సపరేట్ ఒక సర్టిఫికేట్ వస్తుంది, అది తెచ్చేసుకొని అయితే అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఈ పదహారు జిల్లాలు ఏవి అనేది లిస్టు చూద్దాం. అనకాపల్లి, బాపట్ల, అల్లూరి సీతారామరాజు, ఈస్టు, వెస్టు, ఏలూరు, గుంటూరు, కాకినాడ, కృష్ణా జిల్లా, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, మన్ మన్యం, పల్నాడు, కోనసీమ, ఎన్టీఆర్ జిల్లా. సో ఈ పదహారు జిల్లాలకు వచ్చేసి ఇప్పుడైతే సైట్ ఆన్లో ఉంది, గవర్నమెంట్ వచ్చేసి అప్డేట్ ఇచ్చింది. ఈ పదహారు జిల్లాల వల్ల అప్లై చేసుకోవచ్చు. గవర్నమెంట్ వచ్చిన గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్ ప్రకారం బుధవారం నుంచి అయితే అప్లికేషన్ సైట్లో ఆన్లైన్లో ఉంటుంది, ఓపెన్ అవుతుంది అని చెప్పారు. సో ఫ్రెండ్స్, ఐదు లక్షల వరకు అయితే లోన్ శాంక్షన్ చేస్తారు. బట్ మనము సబ్సిడీ ఎలా పోతుందంటే, ఎగ్జాంపుల్ మనం టూ ల్యాక్స్ తీసుకుంటే అందులో వచ్చేసి థర్టీ ఫైవ్ పర్సెంట్ అనమాట. అంటే లక్షకు ముప్పై ఐదు వేలు చొప్పున టూ ల్యాక్స్కి వచ్చేసి డెబ్బై వేలు వెళ్తుంది. I mean డెబ్బై వేలు మనం కట్టాల్సిన అవసరం లేదు. సో మిగిలిన ఒకటి ముప్పై వేలు అయితే కట్టాలన్నమాట ఇన్స్టాల్మెంట్స్లో. అలాగే మూడు లక్షలు తీసుకున్నట్లయితే లక్ష వరకు సబ్సిడీ పోతుంది. అలాగే అలాగే ఐదు లక్షల వరకు లోన్ శాంక్షన్ అయితే రెండు లక్షల వరకు అయితే సబ్సిడీ పోతుంది. ఇవి చాలా చాలా బెటర్ ఫ్రెండ్స్, ఎవరైనా వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఇన్స్టాల్మెంట్స్ కట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది అండ్ సబ్సిడీ కూడా పోతుంది కాబట్టి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్హులు ఎవరో ఒకసారి చూసుకున్నట్లయితే ఏపీలోని బీసీ, ఈబీసీ, కమ్మ, రెడ్డి, కాపు, ఆర్య, వైశ్య, క్షత్రియ మరియు బ్రాహ్మణ కులాల వారు ప్రతి ఒక్కరూ ఎలిజిబుల్.
అండ్ నెక్స్ట్, పట్టణ ప్రాంతాల్లో ఉన్న వారికి లక్షా మూడు వేల లోపు ఆదాయ వనరులు ఉండాలి. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఎనభై ఒక్క వెయ్యి లోపు ఉండాలి. ఫ్రెండ్స్, క్లారిటీగా చూసుకున్నట్లయితే పట్టణ ప్రాంతాల్లో సంవత్సర ఆదాయం వచ్చేసి లక్షా మూడు వేల లోపు ఉండాలి. అలాగే పల్లె ప్రాంతాల్లో ఎనభై ఒక్క వెయ్యి లోపు ఉండాలి. ఇరవై ఒక్క సంవత్సరం నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్న ఎవరైనా సరే ఈ లోన్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. And Aadhaar card, income, caste and తెల్ల రేషన్ కార్డు అయితే కంపల్సరీ ఉండాలి. సో ఫ్రెండ్స్, రేషన్ కార్డ్స్లో ఎంతమంది ఉన్నా అంతమందికి లోన్ అయితే రాదు. రేషన్ కార్డుకు ఒక్కరికి మాత్రమే ఈ లోన్ వర్తిస్తుంది. అలాగే ఎలాంటి వ్యాపారానికైనా ఇస్తారు, ఆప్షన్స్ ఉంటాయి. మేకలు లేదా చిన్న అంగడి లేదా శారీస్ బిజినెస్, గొర్రెలు, ఎనుములు, పాల పాలవి ఇలాంటివి ఏదైనా సరే మనకు ఎలిజిబుల్ అనమాట. కావాల్సిన డాక్యుమెంట్స్ ఒకసారి చూసుకున్నట్లయితే Aadhaar card, ration card, bank account passbook. Bank account వచ్చి యాక్టివేట్లో ఉండాలి. అంటే చాలామంది లావాదేవీలు జరపకపోవడం వలన బ్లాక్లో ఉంటాయి. సో యాక్టివేట్లో ఉండేలాగా చూసుకోండి. అలాగే ఇన్కమ్, క్యాస్ట్. ఆధార్ కార్డుకి వచ్చేసి మొబైల్ నెంబర్ అయితే లింక్ కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే అప్లై చేసే టైంలో ఆ మొబైల్కి ఓటీపీ అనేది వస్తుంది, అది అక్కడ సబ్మిట్ చేయాలి. సో కంపల్సరీ ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అయితే లింక్ అయి ఉండాలి. సో ఫ్రెండ్స్, ఎలా అప్లై చేయాలంటే దాదాపు మొబైల్లో కూడా అప్లై చేసుకోవచ్చు. బట్ కొంచెం తెలియని వాళ్ళకి చాలా రిస్క్ అనిపిస్తుంది. మీ సేవకి వెళ్తే వాళ్ళు అప్లై చేస్తారు ఈ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని అండ్ మొబైల్ తీసుకొని. ఓకేనా మరి? Thank you for watching. Bye.